పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ మన్యం టూర్‌లో ఫేక్ ఐపీఎస్ – ఇప్పటికి గుర్తించారు. పవన్ కళ్యాణ్ మాన్యం పర్యటనను పోలీసులు చాలా సీరియస్గా తీసుకుని భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. అతి సున్నితమైన ప్రాంతం కావడంతో పోలీసులు అసలు పర్యటన విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోమన్నారు. కానీ పవన్ వెళ్లాల్సిందేనని పట్టుబట్టడంతో ఏర్పాట్లు చేశారు. పర్యటన సక్సెస్ అయింది. అయితే అసలు భద్రత ఎంత డొల్లగా చేశారన్నది ఇప్పుడు బయటపడింది. ఓ వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్నని చెప్పుకొని పవన్ వెంట తిరిగాడు. తీరా చూస్తే అతను ఫేక్ ఐపీఎస్ అని తేలింది. ఇప్పుడు ఈ వ్యవహారం సంచలనం అవుతుంది. సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలానికి చెందిన పవన్ కళ్యాణ్ వచ్చిన సమయంలో ఆయన వెన్నంటే ఉండి ఐపీఎస్ ఆఫీసర్లా ప్రవర్తించాడో వ్యక్తి. పర్యటన అనంతరం కింది స్థాయి సిబ్బందితో ఫోటోలకు ఫోజులిచ్చాడు. అధికారులు కూడా అతను నిజమైన ఐపీఎస్ అనుకున్నారు. అయితే ఫోటోలు బయటకు రావడంతో అసలు ఆ ఐపీఎస్ ఎవరన్న డౌట్ వచ్చింది. డిపార్ట్మెంట్ మొత్తం ఆరా తీశారు. అసలు ఆ మొహంలో పోలీస్ అధికారి ఎవరూ లేరని తేల్చారు. దీంతో నకిలీ అని గుర్తించారు. వెంటనే అతను ఎవరో గుర్తించి శుక్రవారం అదుపులో తీసుకున్నారు విజయనగరం రూరల్ పోలీసులు. నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తిగా గుర్తించారు. ఘటనపై సీరియస్ అయిన ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. ఏ ఉద్దేశంతో అతను పవన్ కళ్యాణ్తో కలిసి ఐపీఎస్గా ఫోజులు కొట్టారో బయటకు లాగుతున్నారు. అయితే ఇది చిన్న సెక్యూరిటీ బ్రీచ్ కాదు, ఎవరైనా హాని తలపెట్టాలన్న ఉద్దేశంతో ఇలా చేరి ఉంటే పరిస్థితి ఏమయ్యేదన్న ఆలోచన వస్తే పోలీస్ వర్గాల్లో ఆందోళన నెలకొంది. ఎందుకు గుర్తించలేకపోయారన్న దానిపైన విచారణ జరుపుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.